మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్ద సుశ్రీ
3 ట్రిలియన్ డాలర్ల ఎకనామీ అసాధ్యం కాదు. ఇందుకోసం విదేశీ పెట్టుబడులను భారీగా ఆకర్షించాలి. తెలంగాణకు మహారాష్ట్రలా విదేశీ పెట్టుబడులు పొందే అవకాశం ఉంది. మానవ వనరుల అభివృద్ధికి ఉన్నత ప్రమాణాల విద్య అవసరం. ఇదైతే దేని గురించి అంటే, తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ కోసం అయితే, ఇంకా విజన్ 2047 ఈ మిషన్స్ అయితే ఉన్నాయి కదా, దీనికోసం అయితే ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ అయితే చాలా ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేపిస్తుంది వేరే కంట్రీస్తో అయితే, ఇంకా ఇండస్ట్రీస్తో, ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్తో అయితే. ఇంకా మహారాష్ట్రలో కూడా అయితే సేమ్ ఇన్వెస్ట్మెంట్ లాంటివి, ఇంకా వేరే కంట్రీస్ నుంచి వచ్చిన చాలా అయితే అక్కడైతే స్థాపించారు కదా, సేమ్ అలాగైతే మళ్ళీ తెలంగాణలో అయితే స్థాపించబోతున్నారు. చిరకాల బంధానికి మరింత బలం. భారత్కు చేరుకున్న రష్యా అధ్యక్షుడు, ఘన స్వాగతం పలికిన ప్రధాని, పుతిన్కు విందు ఇచ్చిన మోదీ. ఇది అయితే దేని గురించి అంటే, నిన్న అయితే పుతిన్ గారు అయితే వచ్చారు మన ఇండియాకి అయితే. మళ్ళీ ఈరోజు అయితే కొంచెం మీటింగ్ అయితే ఉంది. ఎన్నికలు అప్పుడే రాజకీయం, అభివృద్ధే ముఖ్యం. ప్రధాని వద్దకు వెళ్ళి గ్లోబల్ సమిట్కు స్వయంగా ఆహ్వానించా. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
SC tells states to replace directed BLOs for SIR. Court says states could deploy more staff for work. This is about the BLO, means booth level officer. In this the totally for the SIR. SIR means Special Intensive Revision. The Supreme Court tells about the states to replace the booth level officers for the Special Intensive Revision. IndiGo cancels 250 flights. Airports see continued turmoil. This is about the IndiGo aeroplane have stopped, cancels the 250 flights, and the now in our Hyderabad Rajiv Gandhi International Airport the planes were stopped, but the turmoil was still continued. CM vows to bring airport to Adilabad. Court denies bail to MLA. Congress expels him. This is about the Kerala rape case. Pink ball test. Root and Starc shine on the opening day. This Now red ball test became pink ball test because of the hitting of Starc and Root.
మరింత పెరిగిన ఇండిగో కష్టం. 550కి పైగా విమానాల రద్దు. హైదరాబాద్లోనే 79 నిలిపివేత. ఇదైతే మన హైదరాబాద్, ఢిల్లీ ఇంకా బెంగళూరులో అయితే ఇండిగో ఎయిర్పోర్ట్స్ అయితే ఉన్నాయి కదా, దీంట్లో నుంచి అయితే టోటల్ అయితే 550 ఏరోప్లేన్స్ని అయితే రద్దు అయితే చేశారు. అందుకోసం అయితే ప్యాసింజర్స్ అయితే ఎయిర్పోర్ట్స్లో అయితే స్టే చేస్తున్నారు. ఇంకా మన హైదరాబాద్లో అయితే 79 విమానాలను అయితే ఆపారు.
IndiGo cancellations leaves travelers in lurch as chaos continues at RGIA. This is about the now checking was held in the RGIA, means Rajiv Gandhi International Airport in our Hyderabad. So the Indigo have cancellations the level leave travelers. 3-day India International Travel Mart opens, enforcing uniformity post GHMC merger comes with challenges. This is about the GHMC, Greater Hyderabad Municipal Corporation. The RV Karnan was deputing the Deputy Municipal Commissioner rank officials. Record seized and 7,000 arrested mark intensive crackdown on drugs.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. విలువ జోడిస్తే అదనపు ఆదాయం. నిరంతరం కష్టపడి సాగు చేసే రైతులకు దక్కుతున్న ఆదాయం అంతంతే. ఈ పరిస్థితుల్లో పంట ఉత్పత్తులకు అదనపు విలువను జోడించగలిగితే మంచి రాబడి పొందేందుకు వీలుంటుంది. దిగుబడులకు ఉపయోగ విలువను పెంచడంపై దృష్టి పెట్టాలి. పంట ఉత్పత్తుల రూపం మార్చి మెరుగ్గా తీర్చిదిద్దాలి. పండించిన చోటే కాకుండా అధిక ధర దక్కే చోట అమ్ముకోవాలి. చేతికి వచ్చిన పంటను గిట్టుబాటు ధర దక్కినప్పుడే విక్రయించాలి. రైతులకు ఇదంతా సాధ్యమయ్యేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు రైతులైతే ఇప్పుడు సీజనల్ క్రాప్స్ అయితే ఉంటాయి కదా, ఆ సీజన్ అయిపోయాకైతే వచ్చిన క్రాప్తో అయితే వాటిని అయితే గవర్నమెంట్కైనా ఇంకా ప్రైవేట్ కంపెనీస్కైనా అమ్ముతారు. ఇప్పుడు సీజనల్ క్రాప్స్లో చూసుకుంటే అయితే టూ టైప్స్ అయితే ఉంటుంది. ఒకటి ఖరీఫ్ క్రాప్స్, ఇంకోటి రబీ క్రాప్స్. ఈ ఖరీఫ్ క్రాప్ సీజన్ అయితే ఇప్పటికైతే ఎండ్ అయితే అయిపోయింది. వింటర్ సీజన్లో స్టార్ట్ అయ్యేది అయితే రబీ క్రాప్ అని అయితే అంటారు. ఇప్పుడు ఇదైతే స్టార్ట్ అయితే అవుతుంది. ఈ ఖరీఫ్ క్రాప్ అయితే అయిపోయింది కాబట్టి అయితే ఇప్పుడు ఈ టైంలో అయితే రైతులు అయితే ఇంకా వాళ్ళకు వచ్చిన క్రాప్స్ని అయితే అమ్మేస్తారు, గవర్నమెంట్కైనా ఇంకా ప్రైవేట్ కంపెనీస్కైనా. ఇప్పుడు కంపెనీస్కి అమ్మితే అయితే వాళ్ళు ఎక్కువ అమౌంట్ అయితే ఇస్తారు. ఇంకా వాటి ద్వారా అయితే వాళ్ళు బిజినెస్ కూడా అయితే చేసుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ అయితే చూసుకుంటే ఈ రీసెంట్గా అయితే మన తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇప్పుడు క్రాప్ని అయితే ఎక్కువైతే తీసుకుంటుందని అయితే చెప్పారు కదా. ఇప్పుడు అందులో కూడా అయితే ఇంకా ఓన్లీ సమ్ లిమిటెడ్ క్రాప్స్ని అయితే తీస్తున్నారు, ఇంకా మొత్తం అయితే తీయడం లేదు. ఇందుకోసం అయితే ఇలా అయితే కాదు, ఇంకా డిఫరెంట్ వేలు అయితే యూస్ చేయాలి, ఇంకా కొంచెం యాడ్ చేస్తూ అయితే పెంచుకొని అయితే వెళ్ళాలని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక రేట్ చెప్తే అయితే వాళ్ళు ఇంకో రేట్ అయితే చెప్తారు కదా ఆ క్రాప్కి వాల్యూ. ఇప్పుడు సరిగ్గా ఒక వాల్యూ వచ్చినప్పుడు అయితే వాటిని అమ్మేయాలి, లేకపోతే అయితే అది రైతులకైతే చాలా కష్టం అని అయితే ఇచ్చారు. ధర పలికే చోటే అమ్మకం. అంటే ఇప్పుడు మనీ అయితే ఎక్కువ ఇచ్చే ప్లేసెస్లోనైతే అమ్మాలని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీస్లోకైనా గవర్నమెంట్కైనా మార్కెట్ జోక్యం అవసరం. వ్యవసాయ ఉత్పత్తుల సీజన్ ఆధారంగా అందుబాటులోకి వస్తాయి. అంటే ఇప్పుడు ఈ క్రాప్ వాల్యూ అయితే సీజనల్ దాంట్లో వచ్చినప్పుడైతే లేని టైంలో అయితే దాన్ని ఎక్కువైతే తీసుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సామరస్యంపై విద్వేష విషం. జాతి కుల మత విభేదాలు విడనాడి ప్రజలందరూ సామరస్యంతో జీవించినప్పుడే సమాజంలో సుఖ శాంతులు వర్ధిల్లుతాయి. అయితే రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు చేస్తున్న విద్వేష ప్రసంగాలు సమాజంలో సుహృద్భావ వాతావరణాన్ని దెబ్బతీస్తున్నాయి. నిరుడు విద్వేష ప్రసంగాలు చేసిన వారు వివిధ అవాంఛనీయ అంశాలను ఎన్నిసార్లు ప్రస్తావించారంటే, ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు క్యాస్ట్ సెన్సెస్, అంటే ఇప్పుడు క్యాస్ట్ గురించి ఇంకా వాళ్ళ బిహేవియర్ ఇంకా లైఫ్ స్టైల్ గురించి అయితే ఇప్పుడు ఎకనామిక్లో ఇంకా పొలిటీషియన్స్ అయితే ఎక్కువైతే వాడుతున్నారు. అంటే లైక్ ఇప్పుడు అంటే క్యాస్ట్కి ఇంకా కులానికి అయితే కొన్ని స్కీమ్స్ అయితే తెస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ముస్లిమ్స్కి వేరే, హిందూస్కి వేరే, ఇంకా బీసీలకని ఇట్లా అయితే చేస్తున్నప్పుడైతే అది ప్రజల మధ్య అయితే చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడు అయితే చాలామంది అయితే చనిపోతున్నారు. ఇది ఒకటి. ఇంకా ఇప్పుడు గవర్నమెంట్కి అయితే ఏం కాదు, ఓన్లీ అయితే ఇది పీపుల్స్కి అయితే అవుతుంది. ఈ అంటే వాళ్ళకి వాళ్ళకి గొడవలు అయితే అవుతాయి. ఇలా చేస్తే అయితే ఇంకా ఇప్పుడు ఈ క్యాస్ట్ గురించి అయితే ఇంకా అయితే బీసీలని ఇంకా ముస్లిమ్స్ అని ఇలా అయితే స్టేట్ గవర్నమెంట్ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ అయితే వీళ్ళైతే స్కీమ్స్ అయితే పెడుతున్నారు. ఇలా చేస్తే అయితే పీపుల్స్కి అయితే నష్టపోతారని అయితే ఇచ్చారు.
Hyderabad will be leader in quantum economy. This is about the Hyderabad now Deputy Chief Minister Mallu Bhatti Vikramarka and the IT and Industrial Minister D. Sridhar Babu yesterday went to a meeting there. They told that they will do some leadership they have in the quantum economy and they will develop it. KPCC expels Palakkad MLA after court rejects bail plea. This is about the KPCC President Sunil Joseph. KPCC means Kerala Pradesh Congress Committee. There the because of the some cases the court was rejected the bail.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, నేల తల్లికి కొత్త సత్తువనిద్దాం. మానవాళితో పాటు జీవజాతుల మనుగడ అంతా నేల తల్లి ప్రసాదమే. కానీ రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం పెరగడం, దోషపూరిత యాజమాన్య పద్ధతులు, కాలుష్య ఉద్గారాల వల్ల నేలలు నిస్సారమవుతున్నాయి. పంటల నాణ్యత, దిగుబడి తగ్గిపోతున్నాయి. ఈ పరిస్థితిని మార్చేందుకు ఆహార వ్యవసాయ సంస్థ FAO ఏటా డిసెంబరు 5న అంతర్జాతీయ మృత్తికా దినోత్సవం నిర్వహిస్తోంది. ఈసారి నినాదం ఆరోగ్యవంతమైన నేల, ఆరోగ్యకరమైన పట్టణాలు. ఇదైతే దీని గురించి అంటే ఇప్పుడు ఈ అంటే హ్యూమన్స్ని ఇంకా యానిమల్స్ ఇవైతే ఓన్లీ మదర్ల్యాండ్ వల్ల అయితే పుట్టుకొని అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని అయితే ఈ సాయిల్ ఎరోషన్ అని ఇంకా క్లైమేట్ చేంజెస్ వల్ల ఇంకా మెయిన్ అయితే ఫర్టిలైజర్స్ ఇంకా కెమికల్ పెస్టిసైడ్స్ ఎక్కువ అయితే వాడుతున్నాము. దీనివల్ల అయితే లోపల ఉన్న అంటే ఫ్రెండ్లీ మైక్రో ఆర్గానిజమ్స్ అయితే చనిపోతున్నాయి. ఎర్త్వార్మ్స్ ఇంకా చిన్న అయితే ఉంటాయి కదా, అవి అయితే చనిపోవడం వల్ల అయితే ఈ సాయిల్ అంటే ఇప్పుడు సాయిల్లో ఉన్న వేస్టేజ్ అయితే డీకంపోజిషన్ అయితే కాలేకపోయి అయితే అది అందులో ఉండే అయితే సాయిల్కి ఎఫెక్ట్ ఇస్తూ అయితే లోపల ఉన్న గ్రౌండ్ వాటర్ని అయితే పొల్యూట్ చేయడం లాంటివి అయితే జరుగుతుంది. ఇంకా సాయిల్ ఫర్టిలిటీ కూడా అయితే తగ్గిపోతుంది. ఇందువల్ల అయితే ప్లాంట్కి ఉన్న స్టెమ్ బలం కూడా అయితే తగ్గిపోయి అయితే అది ఫోటోసింథసిస్ కాక అయితే ఫ్రూట్స్ని అయితే కెమికల్గా అయితే అయిపోతాయి. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఇలా అయినప్పుడు అయితే ఇది చాలా లాస్ అని అయితే చెప్పుకోవచ్చు ఫార్మర్స్కి, ఇంకా ఎవరికైనా తినే వాళ్ళకి కూడా. ఇప్పుడు ఇందువల్ల అయితే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది ఫ్యూచర్లో. ఇందుకోసం అయితే ఆహార వ్యవసాయ సంస్థ వాళ్ళు అయితే ఈ 5th డిసెంబర్న అయితే అంతర్జాతీయ మృత్తిక దినోత్సవంగా అయితే జరుపుకుంటున్నారు. అంటే ఈ స్టార్ట్ చేసి అయితే చాలా ఇయర్స్ అయితే అయిపోయాయి. కానీ అయితే ఈ ఇయర్ ఒక కొటేషన్ అయితే ఇచ్చారు, ఆరోగ్యవంతమైన నేల ఆరోగ్యకరమైన పట్టణాలు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
Editorial page. New Delhi's relative isolation, India's tryst with terror. The country is having to deal with being an onlooker in world affairs and also the fault lines in its multicultural, multi-religious society. This is about the current period was a so much dangerous and viewed or tempered. It was termed was a Indian movement. So now the unlockers and the world affairs was being multicultural and multi-religious. Now next article. A day to pause and come down to earth. World Soil Day is a reminder of the new need to look after a life-sustaining and silent resource, the soil. This is about the today it was a World Soil Day. So FAO means Food and Agricultural Organization have told that the United Nations UNFAO means United Nations Food Agriculture Organization. They have told that they will give some seeds also for the farmers. Opinion page. Do we need to change how cities are governed in India? This is about the some cities have the GHMC and the BBMP means Bruhat Bengaluru Mahanagara Palike and the Greater Hyderabad Municipal Corporation. These two have not keeping some importance on the traffic.
So because of that, the traffic was increasing there.
ఆధ్యాత్మిక పర్యాటకంతో ఆర్థిక ఊతం. కుంభమేళా తరహాలో గోదావరి కృష్ణ పుష్కరాలు, గ్లోబల్ ఈవెంట్ల మేడారం జాతర. దేవాదాయ శాఖ విజన్ 2047లో ప్రణాళికలు. ఇదైతే అండర్ విజన్ 2047, ఈ మిషన్ మీద అయితే ఇప్పుడు కుంభమేళ రీసెంట్గా అయితే వచ్చింది కదా, అలాగే అయితే కృష్ణ ఇంకా గోదావరి పుష్కరాలు అయితే చేయబోతున్నారు మేడారం జాతర లాగైతే. ప్రతి 10 ప్రాజెక్టులు రాష్ట్రానికే మైలురాళ్ళు. ఇదైతే టోటల్గా అయితే ఈ విజన్ కింద అయితే 10 ప్రాజెక్ట్స్ అయితే ఏమో పెట్టుకొని అయితే చేస్తున్నారు.
PM welcomes Putin at airport in warm gesture. Hails India-Russia partnership. This is about the yesterday Putin, Russia President Vladimir Putin have came to our India and our PM Narendra Modi have received him. Maoist toll rises to 18 in gunfight with forces in Bijapur. This is about the yesterday there was a so much dangerous attacks on the 12 Maoists have died and the 3 soldiers have died. Urbanization migration led to voter roll falls. Government.
Vasundhara page, ఆమె యువరాణి, ఈమె సూపర్ ఉమెన్. ఇదైతే హీరోయిన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. సిరీ పేజ్, బంగారం అద్దెకు ఇద్దాం, ఆదాయం ఆర్జిద్దాం. ఎంతో విలువైన బంగారం ఇంట్లో వృధాగా ఉందా? దొంగల భయంతో బ్యాంకు లాకర్లలో పెట్టి వేల రూపాయల అద్దె కడుతున్నారా? ఇది ఖర్చు కదా అని బాధపడుతున్న వారికి సరికొత్త ఆదాయ మార్గం అందుబాటులోకి వస్తుంది. అదే మన బంగారాన్ని అద్దెకు ఇచ్చి వడ్డీ ఆదాయాన్ని పొందే వీలుంది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న గోల్డ్ని అయితే అద్దెకు ఇచ్చి, అంటే ఇప్పుడు రెంట్కి అయితే ఇచ్చి అయితే వాటితో అయితే మనీ సంపాదించుకోవచ్చు అని అయితే ఒక ప్లాన్ అయితే ఇచ్చారు ఇక్కడ.
Postal Department considers UPI like labels for addresses. This is about the Act 2023. Now in this, the Postal Department have considered the UPI. The UPI like labels for the addresses. Now business page, India cuts Russian oil imports by a sharp 38% in October. This is about the India have cut the Russian oil for Imports and exports and sharp 38% in October. It was.
ఇప్పుడు బిజినెస్ పేజ్, గూగుల్తో టాటా భాగస్వామ్యం. ఇదైతే మన ఇండియాలో అయితే ఇప్పుడు గూగుల్తో అయితే టాటా భాగస్వామ్యం, అంటే రెండైతే పనిచేయబోతున్నాయి. అంటే ఏ పర్పస్లో అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. బంగారం తగ్గేదేలే. ఇదైతే ఇంకా బంగారంకి అయితే ఈ మంత్ ఎండింగ్కి అయితే 15 టు 30% అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. టోల్ కోసం వాహనం ఆపనవసరం ఉండదు. చెల్లింపునకు ఏడాదిలో సరికొత్త వ్యవస్థ. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఇదైతే నితిన్ గడ్కరీ గారు అయితే అంటున్నారు. దేని గురించి అంటే ఇప్పుడు టోల్ కోసం అయితే వాహనాలను అయితే ఆపకుండా అయితే వెళ్ళొచ్చని అయితే చెప్తున్నారు. పరిశోధనతోనే సత్వర విజయాలు. ఇదైతే మన ఇండియా ఇస్రో వాళ్ళ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా డిఫెన్స్ సెక్టార్ వాళ్ళ గురించి.
Putin says there are points he can't agree to in South United States plan to end the war. This is about the now Putin says the Ukraine to stop the war, but the US was planned to continue the war. Now sports page, Root's maiden 100 on Australia soil lives England. This is about the in the Australian soil means Australia Stadium, Root have made the century and Stark have outed the Root, so they both are the man of the matches. It was a great collective batting effort. This will be the Markram.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్, ఛాంపియన్స్ మరిన్ని ఛాన్సులు ఇస్తే. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు రోహిత్ శర్మ ఇంకా విరాట్ కోహ్లీ గారు అయితే ఉన్నారు కదా, వీళ్ళైతే 2027 ODI matches అయితే ఆడతారా ఆడరని అయితే ఛాన్సులు అయితే లేవు. ఇంకా ఛాన్సెస్ అయితే ఇస్తే బాగుంటుందని అయితే ఇచ్చారు. ఇంకా ఆకాశ్ గారి గురించి.
Gayatri and Trisha rhythm back after Lucknow triumphs. This about the now Gayatri in a badminton. Gayatri and Trisha have played yesterday. They have played a good win to Lucknow, and so yesterday they have won. Germany coaches view shared leadership not as a complication but as a strength.
ఇప్పుడు బిజినెస్ పేజ్, ట్రెండింగ్గా స్టైలిష్గా. ఇదైతే ఇద్దరు హీరోస్ గురించి అయితే ఇచ్చారు, రామ్ చరణ్ ఇంకా అల్లు అర్జున్ గారి గురించి.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
న్యూస్ పేపర్ రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.